హరి ఓం హరి ఓం. గణానాంతమహమే కవిం కవీనోపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈశానాం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. యజమానస్య యమీ నామధేయ సంతాన షేక్ రిజన్వాద్ రిజ్వాన్ నామధేయ సకుటుంబ క్షేమ స్థిరాయ సర్వసౌభాగ్య అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. హరి ఓం శతమానం భవతి ప్రతిష్టతి దీర్ఘమాయు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి కీరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహారి రాజరాజేశ్వరి తల్లి కొడవల శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. సంపూర్ణ ఆయురారోగ్య శ్రేయస్సు ప్రాప్త సిద్ధిరస్తు. అఖండమైన బుద్ధి బలం యశోధైర్యం ప్రాప్త సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు. ఈ బిడ్డ నూరు సంవత్సరములు చిలక గోరింకల్లాగా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆత్మీయత ఆత్మీయతను ఇచ్చిపుచ్చుకుంటూ కలివిడిగా నలుగురిలో తలలో నారికలాగా మెలుగుతూ వైకుంఠుడికి రావాలి. అఖండమై ఇలాంటి ఈ యొక్క కార్యక్రమాన్ని పిహెచ్డి డిగ్రీతో సరిపో సరిపెట్టుకోకుండా అనేకమైనటువంటి పరిశోధన చేసి సమాజానికి ఏ ప్రయోగం అయితే ఉపయోగపడుతుందో, సమాజానికి ఏ పరిశోధన ఉపయోగపడుతుందో అలాంటి పరిశోధన చేసి కాబులే కాదు, ఇండియా కాదు, ఫారిన్ ఇతర దేశాలతో కూడా వాళ్ళ మెప్పించి ఒప్పించి వాళ్ళ దగ్గర కూడా ఫారిన్ ఫారిన్లో కూడా ఇతను ఎక్కువ అవార్డు తీసుకునాలి. ఇండియాకే కాదు అనేక దేశాలకు వీరు వీరు సాధించినటువంటి ప్రగతిని సగటు కుటుంబానికి, సామాన్య ప్రజానికి, అట్టడుగు బలహీన బడుగు బలహీన వర్గాల ప్రజానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవాళ ఎలక్ట్రానిక్స్ చేశారు కాదు, ఇవాళ electronics update is correct, is not doubt about it. కానీ సామాన్య ప్రజానికి ఉపయోగపడేటువంటి విషయాల మీద ఎక్కువ పరిశోధన చేసి వీరు చేసే పరిశోధన పత్రాలను కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి బాగా రాణించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దేవుని కృప వలన మంచి ఆరోగ్యము, అల్లా దయ వల్ల మంచి ఆరోగ్యము, అఖండమైన బుద్ధి బలం విశ్వోదయం ప్రసాదించాలి. చదువుల తల్లి కళ్ళు మెండుగా ఉండాలి. తల్లి తండ్రుల తర్వాత ఇద్దరు తల్లి తండ్రి గురువు దైవం, దైవాన్ని పక్కన పెడుతున్నాం. తల్లిదండ్రుల యొక్క సంపూర్ణ సహకారం, ప్రేమ, అభిమానం ఉండాలి. గురుదేవుల యొక్క నమస్సులు ఎప్పుడు ఉండాలి, గురుదేవుల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. తర్వాత భగవంతుడి కృప మెండుగా ఉండాలి. మంచి ఆరోగ్య సంపదలతో బిడ్డ కలకలలాడుతూ రాణించాలి. చదువులమ్మా మా బిడ్డను ఆశీర్వదించమ్మా తల్లి, చదువులమ్మా తల్లి మా బిడ్డను ఆశీర్వదించండి.
తథాస్తు తథాస్తు.
Very good.